మీ అందరితో ఒక విషయాన్ని షేర్ చేసుకోవాలనిపించింది. మొన్న మేము మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, మిర్చి చేసుకొని తిన్న వీడియో పోస్ట్ చేశాను కదా, ఆ వీడియోకి రిలేటెడ్ ఇది కూడా. అండ్ నేను ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ విషయాన్ని అయితే తెలుసుకున్నాను. అత్తయ్య ఏంటి ప్లాన్స్ అంటే, నేను ఇక్కడ గార్డెనింగ్ చేస్తున్నాను టెర్రస్ మీద అని చెప్పింది. షాక్ అయ్యాను. ఎన్ని ఫ్లవర్స్, వెజిటేబుల్స్ అండ్ రకరకాల మొక్కలు వేసిందో అత్తయ్య అయితే. అందులో కొన్ని సువాసన వచ్చేవి ఉన్నాయి, కొన్ని ఫ్లవర్స్ ఉన్నాయి, కొన్ని వెజిటేబుల్స్ ఇచ్చేవి ఉన్నాయి, చాలా రకాలు వేస్తూ ఉంది. ఇంకా ఈ గార్డెన్ మొత్తం నేను ఈ టెర్రస్ మీద మొత్తం ఫుల్గా గార్డెన్ చేయాలి, మొత్తం గ్రీనరీతో నిండిపోవాలి అని చెప్పింది. నాకు ఆశ్చర్యం వేసింది, కానీ అది నిజంగా మంచి విషయమే కదా, చాలా మంచిగా అనిపించింది. చుట్టూ గ్రీనరీ ఎంత ఉంటే అంత పొల్యూషన్ లేకుండా మనం మంచి వాతావరణంలో ఉన్నట్టు, మంచి ఆక్సిజన్ మనకు అందుతున్నట్టు, అండ్ మనం తక్కువ రోగాలకి గురవుతాం కూడా ఇలా మంచిగా వాతావరణంలో ఉంటే. సో నాకు మంచిగా అనిపించింది. మంచి మంచి విషయం అత్తయ్య ఇది అయితే అని చెప్పాను. సో ఇక్కడ అన్ని రకాల ఫ్లవర్స్, వెజిటేబుల్స్ ఉన్నాయి. నాకైతే కొన్ని చెట్ల పేర్లు అస్సలు, మొక్కల పేర్లు అస్సలు తెలీదు. అత్తయ్య అయితే కొన్ని వెజిటేబుల్స్ అలానే గ్రీనీ లీవ్స్ అయితే వస్తూనే ఉన్నాయి. లైక్ కరేపాకు, పాలకూర, తోటకూర ఇలా ఉంటాయి కదా, అవి వస్తున్నాయి. కొన్ని వెజిటేబుల్స్ అలానే ఫ్లవర్స్ కూడా వస్తున్నాయి. మేము ప్రతిరోజు మా స్వయంగా ఇక్కడ చెట్లకి పూసే పువ్వుల్నే మేము పూజకు వాడతాము అని చెప్పగానే నాకు ఆనందం వచ్చింది. సో మనం కూడా ఇంట్లో అట్లీస్ట్ ఒక్కొక్క మొక్కని పెంచుకుంటూ పోతే ఇలా పెంచేయచ్చు కదా అనిపిస్తుంది. సో అపార్ట్మెంట్స్ ఉన్న వాళ్ళు కష్టమే కాబట్టి మాలాగా అపార్ట్మెంట్స్లో ఉండే వాళ్ళు కనీసం ఒక్కటి నీడి ఉన్న ఒక్క వెజిటేబుల్స్నైనా లేదా గ్రీనీ లీఫ్నైనా వేసుకోవడం బెటర్. సో మనకు కూడా హ్యాపీగా ఉంటుంది అవి గ్రో అయినప్పుడు, మనం వాటిని స్వయంగా మన కుకింగ్లో ఉపయోగించినప్పుడు బాగా అనిపిస్తుంది. సో వీలైనంత వరకు మనం ఏది చేస్తే పక్క వాళ్ళు అదే చేస్తారు కాబట్టి, మనం గార్డెనింగ్ చేస్తే మన పక్క వాళ్ళు కూడా గార్డెనింగ్ చేసే అవకాశం ఉంది కాబట్టి అందరం కూడా ఏదో ఒక విధంగా మొక్కలు నాటుతూ ఉంటే మన పక్కన వాళ్ళు చూసి అవే చేస్తారు కాబట్టి ఆటోమేటిక్గా మన కాలనీ అండ్ మన ఎన్విరాన్మెంట్ మొత్తం చేంజ్ అయిపోతుంది. మొత్తం గ్రీనరీతో నిండిపోయి పొల్యూషన్ లేని గాలిని మనం పీల్చుకోవచ్చు, హెల్తీగా ఉంటుంది, ఆక్సిజన్ మంచిగా అందుతుంది, రోగాలు అనేవి రావు. కాబట్టి ఇలా ప్రతి ఒక్కరు చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అట్లీస్ట్ ఒక్క మొక్కనైనా పెంచడానికి ట్రై చేయండి. దానిలో ఉండే ఆనందం వేరు. మనం పెంచిన మొక్క నుంచి ఫ్రూట్స్ కానీ, ఫ్లవర్స్ కానీ, వెజిటేబుల్స్ కానీ వస్తే ఆ ఆనందం మనం మాటల్లో చెప్పలేము. మా అత్తయ్య వాళ్ళు నాకు చెప్తూ ఉంటే ఆ కళ్ళల్లో ఆనందం, మాటల్లో ఆనందం నేను కళ్ళారా చూశాను. పెంచిన మొక్కలకి ఎలా వస్తున్నాయి, ఎలా వస్తున్నాయి అంటే. సో మీ అందరితో ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్ నేను షేర్ చేసుకుంటాను. అండ్ ముందు ముందు కాశీ వెళ్తున్నాం మేము, కాశీ వ్లాగ్స్ కూడా పెడతాను. తప్పకుండా మా ఛానల్కి సపోర్ట్ అయితే చేయండి. మీ సపోర్ట్ ఇప్పుడు నా ఛానల్కి చాలా అవసరం. Thank you so much for watching. Bye bye all. Wish you.